హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్ సూపర్. ఏంటి వాళ్ళ అమ్మని చూపిస్తుంది ఈరోజు అనుకుంటున్నారా? మనం పని చేయడం లేదు కదా, నువ్వు పని చేయకుండా గాడిదలు కాస్తున్నావా అనుకుంటారా? గాడిదలు అయితే లేవు మా ఇంట్లో ప్రస్తుతానికి. మా అమ్మ ఈరోజు ఒక వెరైటీ వంట చేస్తుందంట. మా అమ్మ పెళ్ళైన కొత్తలో చేస్తుండేది, మేము తినమని చెప్పేసి మానేసింది. తవ్వకాలల్లో బయటపడుతున్నాయి ఫ్రెండ్స్ ఇప్పుడు. యూట్యూబ్ పుణ్యమా అని ఎప్పుడో చేసే వంటలన్నీ మా అమ్మ ఇప్పుడు చేస్తూ ఉంది. హాయ్ చెప్పరా ఒకసారి మా అమ్మ అందరికీ. హాయ్ హాయ్ చెప్తాను చూడండి. ముఖం అంతా పిక్కపోయింది, కాలు అయితే అదేమంటారు ఇరుకు పట్టిందంట, నడచలేకపోయింది. ఈరోజు కొంచెం బాగుందంట. మొత్తానికి ఏం చేస్తుందో చెప్పే మా తల్లి అనుకుంటారా? నేను చెప్తే ఏమంటుంది చెప్పండి, మా అమ్మ చెప్తే బాగుంటుంది కదా. ఎందుకంటే వంట చేస్తుంది మా మమ్మీ. చెప్పమ్మా ఏం చేస్తున్నావు? కెమెరా ముందుకు ఇలా రావద్దు ఫ్రెండ్స్, ఎంత వచ్చినా సన్ననే కనిపిస్తావులే, నేనే దొడ్డుగా కనిపిస్తా. ఏం చేస్తున్నావురా? ఏంటి అవి చూపి మా వాళ్ళకి ఫస్ట్ ఒకసారి. ఇది ఇగ్గోండి, వీటిని ఏమంటారు? ఏంద్ర స్వామి మర్చిపోయినానే, ఏంది ఇవి ఏందో అంటారు అబ్బా, మర్చిపోయినా నేను.
అలసందలు.
అలసందలు ఫ్రెండ్స్, ఇవి అలసందలు మన పప్పులాగానే వేస్తారనమాట. బేడలు బేడలు అవి వేయించేసుకోవాలంట. మన కందిపప్పు కూడా మిక్సీ పట్టుకో ఏమంటారు వేయించుకొని చేస్తాడు మా బావ, చెప్తాడు, చాలా బాగుంటుందంట. కందిపప్పు వేయించి ఎవరైనా పప్పు చేసినారా ఎప్పుడన్నా? మా బావ అయితే చేస్తాడు, బాగుంటుంది.
ఇట్లా దూర దూరంగా వేయించుకొని పప్పు చేసుకుంటే బాగుంటుంది. అలసందల పప్పు మేము ఎట్లా చేసుకుంటాం ఈరోజు.
మేము ఎలా చేసుకుంటాం మా అమ్మ చూపిస్తుందంట. చిన్నప్పుడు చేస్తున్నా మేము తినకుండా ఉంటమంట. మా జేజీ, మా తాత, మా అవ్వ వాళ్ళందరూ చేసుకుంటారంట. మా అమ్మ తినిందంట ఫ్రెండ్స్, బాగుందమ్మా.
మా అత్త ఏ దాంట్లోకైనా పప్పు కానీ కూర కానీ ఏదైనా చేస్తుంది.
మా జేజీకి 2 ఐటమ్స్ ఏమన్నా చేతికి ఇచ్చి వంట చేయమ్మా అంటే చాలు.
2 మట్టికాయలు, 2 చిక్కుడుకాయలు
2 మట్టికాయల్ని, 2 చిక్కుడుకాయల్ని, 2 రొయ్య పొట్టు, 2 ఎండు చేపలు వేసి కూర వండేస్తుంది.
అంతే.
ఎంత టేస్ట్ ఉంటుందో. మా నాన్న అయితే మా అమ్మలాగా నువ్వు వండలేవు అని అంటుంటాడు. మా బావ కూడా అదే అంటాడు, మా అమ్మలాగా నువ్వు వండలేవు అంటాడు. మా అత్తమ్మ కూడా వంటలు బాగా చేస్తుందంట. నేనైతే ఎప్పుడు తినలేదండి, ఎందుకనంటే అమ్మ లేదు కాబట్టి నా పెళ్ళి కన్నా ముందే నాకు తెలియదు. మా అమ్మ అయితే పప్పు వేయించేసుకుంటా ఉంది చూడండి. నేనైతే ఎప్పుడు చేయలేదండి, నాకు తెలియదు కూడా అసలు ఇట్లా పప్పు కూడా చేస్తారని. మా అమ్మ నిన్న మార్కెట్కి
ఇవి బ్యాళ్ళు ఎప్పుడు కనపడలేదు, ఆఫ్ చేసేస్తున్నాము.
దొర దొరగా వేయించు,
ఎక్కువ మాడితే మాడాసన వస్తుంది అనమాట. కొంచెం దూర దూరంగా వేసుకుంటే పప్పు టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది.
పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. తెచ్చి 10 రోజులు అవుతున్నట్టుంది రవి, తెచ్చి చాలా రోజులైంది. కానీ మాకు చేసేదానికి టైం లేకుండా ఉంది, ఎందుకంటే తినను కదా నేను, వద్దులేమా
ఇట్లా మాడితే పప్పు చేదు వస్తుంది అనమాట. అందుకు దూర దూరంగా వేయించుకొని తీసుకుంటే మాడలేదు, అడుగులు ఉంటాయి కదా, అవి మాడినాయి తీసేస్తుండ.
మాడకూడదంట అట్లా.
ఇవి
మా అమ్మ చేద్దామని నేను వద్దులేమో రేపు చేద్దామని, మా అమ్మ చేద్దామని వద్దులేమో రేపు చేద్దామని ఇట్లనే చేస్తాను. ఈరోజు అయితే మా అమ్మ ఇంకా కచ్చగట్టింది ఫ్రెండ్స్. బావ అయితే బయటకు వెళ్ళినాడు అనమాట, అందుకు ఇంకా మీ బావ కూడా లేడులే, ఎట్నో కూడా తిందువులే అని చేస్తూ ఉంది. ఎట్లుంటుందో ఏమో ఫ్రెండ్స్, చూస్తూ ఉన్నా,
తెలియాలి కదా వాళ్ళకు గుడక చేసుకొని ఎప్పుడో ఒకసారి మనం, అంతే కదా.
నాకు తెలియాలని. వాష్ చేసుకోవాలి 2 టైమ్స్.
పప్పు అయితే 2 సార్లు కడిగిందండి నీట్గా. ఇంకా అయితే పొయ్యి మీద పెట్టేస్తుంది. వాటర్ అయితే పోస్తుంది. కుక్కర్ గిక్కర్ ఏం లేవు మాకు, ఇవే మేము దీంతోనే చేస్తాం.
అంటే కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతుంది, ఇదైతే కొంచెం లేట్ ఉడుకుతుంది.
కొంచెం లేట్ అవుతుందంట. వాటర్ కుండ
ఏంది కుక్కర్ అలవాటు లేదు మనకు, ఏం చేస్తాం.
కుండ ఫ్రెండ్స్, మా కుండ.
మా ఆయన కుండలో నీళ్ళే తాగుతాడు.
మా నాన్నకు అవే ఇష్టం, అవే మంచిదంటలే, అందరూ అదే చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి టమాటా తీసుకోవాలా.
ఫ్రిడ్జ్లో ఎండలకాలం బాటిల్స్ పెట్టినా కానీ తాగడు మా ఆయన.
ఫ్రిడ్జ్ వాటర్ తాగడు మా నాన్న ఒక్కడే తాగండి. మా అమ్మన్న కొంచెం తాగుతలే అంటది, కానీ మా నాన్న అస్సలు తాగడు.
నేను కొంచెం బయటికి వాకింగ్ అట్ట పోయి వచ్చే కనుక నేనైతే తాగుతాను, కానీ మా ఆయన అస్సలు తాగడు.
మా అమ్మ నిదానం అండి వంట చేసేది. వంటే కాదు, మా అమ్మ ఏ పనైనా నిదానం. నాకు మా జేజిలాగా స్పీడ్ అనమాట. మా జేజి కూడా అంతే, టక టక టకగా చేస్తుంది అనమాట. మా జేజి నాలాగానే పొట్టిగా ఉంటుంది, అందుకే మా జేజి పేరు అంకమ్మ, చిన్న అంకమ్మ అంటారు నన్ను. మా అమ్మకు భలే కోపం అట్లా పిలిస్తే. పిల్లోళ్ళని పట్టుకొని పెద్దోళ్ళ పేరుతో పిలిచేకూడదు అసలు, వాళ్ళు పడ్డ కష్టాలన్నీ వీళ్ళకి రావా అని మా అమ్మ ఒప్పుకొనే ఒప్పుకోదు అసలు. మా నాన్న అంటాడు చిన్నంకమ్మ ఏమి బుడ్డంకమ్మ అని. ఆ పేరు మార్పిచ్చేసింది మా అమ్మ. మా జేజి చాలా కష్టపడింది అనమాట, అందుకు ఆ కష్టాలు మనకు వస్తాయేమో అని మా అమ్మ భయం. కొంచెం పచ్చిమిర్చి కొంచెం కారం అమ్మ.
ఉత్త పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, ఈ సప్పగా ఉండే పచ్చిమిరపకాయలు అసలు ఏం మంటలేవు అనమాట.
అందరు వీటితోనే పప్పు చేసుకుని తింటున్నారు, నీకేమో కారం మిర్చి కావాలా, కడుపులో బాధలు వేస్తుందంట కారం మిర్చి తింటే.
అంటే అంత కారం వేసుకోం కదా, దాంట్లో కారం మిర్చి ఉందా ఏం?
మొత్తానికైతే నేను వంట అయిన తర్వాత తిని చెప్తాను ఎట్లుందో, ఇంకోసారి చేయకుండా చెప్తాం మా అమ్మకు. బాగలేదంటే ఇంకెప్పుడే కానీ చేయొద్దమ్మా అని. మీరు ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ చేయండి, తిన్నారా చేసుకొని ఎప్పుడన్నా? నేనైతే ఫస్ట్ టైం అండి తినలేదు. మా అమ్మ తీసుకుంటప్పుడే వద్దులేమని దండం పెడతానే అన్న. ఏ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, మీ తాత మీ జేజ తింటండిలే అనింది అనమాట. మా నాన్న కూడా తినలేదేమోలే ఎప్పుడు.
ఇంకా మీ నాయన తినలేదు.
మా నాన్న కూడా తినలేదంట ఫ్రెండ్స్. పోయమ్మనే, ఇది ఎక్కడ దారుణం రా నాయనా.
మా వాళ్ళు ఇప్పుడు పంట పొలాలు వచ్చాయి కదా, కందులు, పచ్చి కందులు తెచ్చుకుండేది, విత్తనాలు తీసుకుండేది, పప్పు చేసుకుండేది, అలసంద పప్పులు చేసుకుండేది, అంటే బాగానే చేసుకుంటారు.
వాళ్ళ మా తాత సైడ్లు చేసుకొని తింటారు అన్నీ. మా జేజి తక్కువ చేసేది, కానీ మా జేజి నాన్ వెజ్ ఎక్కువ. బెండకాయలలో రొయ్యలు వేసి చేసేది, అలా ఎండు చేపలు వేసి చేసేది, అట్లా చేస్తుంది మా జేజి.
కూరమాళ్ళకి వెళ్ళి చెరువు ఉంది దగ్గర వాళ్ళకు, చెరువులో చేపలు తింటుంటారు వాళ్ళు.
చెరువులో చేపలు పడతా అంటారు,
మేము చేపలు తక్కువ.
చేపలు అసలు తినరు వీళ్ళు. మొత్తానికైతే 3 టమాటా పండ్లు కొన్ని పచ్చిమిరకాయలు వేసి పప్పు అయితే చేస్తుంది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ వేసావా? ఉల్లిగడ్డ ఏదంట. ఓకే మరి అండి, ఇలా ఉడికాయంట. నాకైతే భయం అవుతుంది ఫ్రెండ్స్, స్మెల్ ఏమో మంచిగా ఉంది, తింటే ఉంటానో లేదో ఫ్రెండ్స్.
అదే కావాలంటావు, అదే
వాయమ్మనే ఏంది మేము అదే కావాలంటారంట ఫ్రెండ్స్. ఇంక ఏడిదిరా నాయన స్వామి. ఇంకా
చింతపండు దండిగా వేసుకోకుండా
చింతపండు కొంచెం నీళ్ళల్లో కడిగేసుకోండి. చెత్త చెదారము డస్ట్ వస్తుంది. తెచ్చింది సూపర్ మార్కెట్లోనే చింతపండు, అయినా కానీ ఎందుకో మరి అట్టుంది అది.
దాంట్లో పట్టలు వస్తాయి,
పట్ట కాగితాలు ఉంటాయి చూడండి, నువ్వు ఏమంటారు సంచి పట్టలు, ఆ కాగితాలు వస్తున్నాయి. మొన్న ఏందో వచ్చింది, ఏందిరా అది?
మొన్న సంచిది పీసు,
పీస్ అంట, ఏందో బియ్యం సంచి పీస్ అంట. ఈరోజు హెయిర్ స్టైల్ మా అమ్మది బాగుంది కదా, కొత్తగా నేనే వేసిన ఫ్రెండ్స్. మా అమ్మకి ఎలా ఉంది హెయిర్ స్టైల్ కామెంట్ చేయండి. అప్పుడు ఎప్పుడు వేసుకోదు మా అమ్మ అట్లా, జస్ట్ ఊరికే అల్లుకుంటుంది. నేనే మంచిగా రెడీగా అమ్మ వీడియో తీస్తా అని చెప్పి అట్లా తయారు చేసిన. నాకు మా అమ్మని రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. మా అమ్మను రెడీ చేయడం ఇష్టం కానీ నేను రెడీ అవ్వడం ఇష్టం ఉండదు. మా అమ్మ నువ్వు రెడీగా అమ్మే, నువ్వు రెడీగా, నువ్వు వయసు పిల్ల ఉంటుంది. కానీ నేను రెడీగాను ఫ్రెండ్స్, నైట్ వేసుకొని తిరుగుతూ ఉంటా ఇంట్లో. మా అమ్మని మాత్రం రెడీ చేస్తా, ఇట్లా పెట్టుకో అట్లా పెట్టుకో అని. ఎంతమంది వాళ్ళ అమ్మగారి రెడీ చేస్తారో కామెంట్ చేయండి. ఏంద్రా సప్పిడి చేస్తున్నావు? దాంట్లో చింతపండు వేసింది, పసుపు కూడా వేసినావు కదా, పసుపు ఉప్పు అన్నీ వేసేసిందంట. కారం అయితే వేలే, త్వరగా ఉడికింది.
తొందరగా ఉడికిపోయింది,
మేము లేట్ అవుతుందేమో అనుకున్నాం ఫ్రెండ్స్, బట్ త్వరగానే ఉడికింది.
పప్పు ఉడక అటనే బాగుంటుంది.
అబ్బా మా అమ్మ చూడు ఎన్నిసార్లు చెప్తుందో బాగుంటుంది బాగుంటుంది. మా అమ్మ తినింది కాబట్టి మా అమ్మకి తెలుసు. ఓకే మరి తిరగమాత పెట్టేది చూపిస్తా ఎనిపేసి. మొత్తానికైతే పప్పు ఎనిపేసింది ఫ్రెండ్స్, మా అమ్మ మెత్తగా చేసింది. తాలింపు అయితే పెడుతుంది.
ఎనపడం అయితే ఆమె వంతు.
నేను ఎనిపేసిన మెత్తగా, దాన్ని మా అమ్మకు నచ్చలే, మళ్ళీ ఎనుపుకుంది కొంచెం.
తర్వాత పెట్టడం
ఇప్పుడు తాలింపు వేస్తుంది. నేనేస్తే తాలింపు బాగుండదంట ఫ్రెండ్స్, అయినా పర్లేదు, మాకు సిగ్గుశరం ఏమి ఉండదు. మమ్మల్ని ఎట్లా ఎన్నైనా తుడుచుకొని పోతుంటాం మేము, తాలింపు మాత్రం మార్చాం మేము. అట్నే పెద్ద మంట పెట్టి తాలింపు వేసేస్తాం. మరీ బిడల్లోనే అండి బాగుంటుంది తాలింపుకి, బిడ్డల్లోనే ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. లావ్ అవుతారు అని అంటారు, కాసింత నూనె తాలింపులో వేసేంత మాత్రం లావ్ అయిపోతామా చెప్పండి.
ఏం పుళ్ళు చేసుకొని తింటే లావు అవుతారు.
ఫ్రైస్కి కాకరకాయ ఫ్రై అట్లా ఏమన్నా ఫ్రైస్ చేసుకున్నప్పుడు
ఉగ్గాలు వడలు ఇట్లా దానిలో
అట్లే మాట్లాడు స్వామి, ఏం స్వామి నువ్వా?
వాడుకోవాలా.
ఇదండి ఉల్లిగడ్డ వేస్తుంది తిరుమాతకు, ఎల్లుల్లిపాయ కాదు. అట్లా ఫ్రైస్కు డీప్ ఫ్రైస్కి అయితే సన్ఫ్లవర్ ఆయిల్ అవి బాగుంటాయి. ఇవి పప్పుకి తిరగమాతకి రసానికి వేసుకుంటే బిడల నూనె చాలా బాగుంటుంది. మేమైతే అదే వాడతామండి తాలింపులోకి అయితే. నాకైతే చాలా ఇష్టము, టేస్ట్ బాగుంటుందని అనిపిస్తుంది నాకు. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. <laughs> కరివేపాకు తీసుకొని వస్తా. మా అమ్మ చూడండి ఎమ్మి ఎమ్మి పప్పు అంట. పప్పు అయితే బాగానే ఉందని అనిపించిందండి.
బాగా.
కాదు, చాలా బాగుంటుంది.
చాలా బాగుందంట. మా అమ్మ తింటారు కాబట్టి మా అమ్మలకు తెలుసు అనమాట. మీకు కూడా తెలిసే ఉంటుంది నాకు తెలిసి, మాకు కూడా తెలుసు లక్ష్మి అని కామెంట్లు ఎక్కువ వస్తాయి అనుకుంటా. ఎందుకంటే నాకు చాలా రకాలు తెలియదు. మా అమ్మ చిన్నప్పటి నుంచి ఏంటంటే మేము తినం కాబట్టి చేయదనమాట. మా తమ్ముడైతే అస్సలు తినడండి, ఓన్లీ పప్పు రసము చికెను అట్లా తింటాడు.
మా ఇంట్లో సగం వంటలు తినలేదంటే వాని
వాడి వల్లనే ఏమి తినడు. బెండకాయ కూడా తినకుండా ఉండే ఈ మధ్య నేర్చుకున్నాడు. చిక్కుడుకాయ తినడు, మట్టికాయ తినడు, ఆ వంకాయ సగం వంకాయ తింటాడు. ఓ తలకాయ నొప్పి మా వాడితో. చికెన్ కూడా ఈ మధ్య నేర్చుకున్నాడు, బీటెక్ పోయినాక చికెన్ కదమా.
అక్కడ బయట పిల్లల అమ్మడి తిని
బీటెక్ పోయిన తర్వాత చికెన్ తినడం నేర్చుకున్నాడు. లేదంటే మటనే కొంచెం కొంచెం తింటున్నాడు.
నాన్ వెజ్ చాలా తక్కువనే వాడు.
ఫ్రూట్స్ అసలు ఏ ఫ్రూట్ తినడు వాడు.
ఇప్పటికీ తినడు.
ఫ్రూట్స్ ఏవి ఇప్పటికి కూడా తినడు. ఆ బంగపోయి తిట్టి అరిస్తే ఏదో ఒక సగం ముక్క యాపిల్ పండు, ఒక అరటి పండు అలా తింటాడు. ఇలాంటి వాళ్ళు ఉంటే ఇంట్లో బయట తలకాయ నొప్పి. మా అమ్మకు వానితోనే సగం వంటలు మానేసింది. నేను పచ్చడి పెట్టినా తినేస్తానండి నేనైతే మాత్రం, పేచి పెట్టను, నాకు ఇదొద్దు అదొద్దు అని చెప్పేసి. ఎప్పుడు ఎర్రపప్పు చెయ్యి రసం చేయి అంటున్నాడు వాడైతే. క్యారేజ్ కూడా అదే, లేదంటే లెమన్ రైస్.
అంతే అంతే.
నాకు లెమన్ రైసు అంతే.
పులిహోర ఇష్టపడతాడు, కొంచెం గుడ్డు ఇష్టపడతాడు.
గుడ్డు పొడి పొరట్టు పొరట్టు తింటాడు.
కూరలో వంట కాదంతే మరి గుడ్డు కూర.
గుడ్డు కూర కూడా తినడు వాడు. ఎందుకు చేసిర్రమ్మ మీరు అంటాడు. మా నాన్నకు నాకేమో అది ఇష్టం అనమాట. మీ ఇంట్లో కూడా ఇలా ఉంటారు కదా పిల్లలు, ఎవరింట్లో అయినా అంతే.
ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరు, ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కటి ఉంటుంది.
మా వాడే ఏ రకంగా ఉంటే మా వాడిని పిల్లలు ఏ రకంగా ఉంటారు అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. వాడే తినడు ఏ సరిగా, వాళ్ళ పిల్లలు ఏం నేర్చుకుంటారు ఇంకా. తాలింపు అయితే ఏగుతా ఉంది, చూపిస్తా. దగ్గర నుంచి చూపియద్దని చెప్తా ఉన్నారు గ్యాస్ దగ్గర నుంచి, అందుకే.
ఏగినాయి కొంచెం ఇట్లా చీర చూపించే.
ఏగినాయంట. కరివేపాకు వేస్తావా? ఇంకా ఇంకా ఏగాలంట ఫ్రెండ్స్.
లేదు లేదు, వేగాలంగా. ఇట్లా ఎర్రగా వేగినాక మిరపకాయలు వేసుకుంటా.
కరివేపాకు అయితే వేస్తుంది ఫ్రెండ్స్. చూడు మా అమ్మ భయపడదు కరివేపాకు, కరివేపాకు భయపడుతుంది మా అమ్మకు. పప్పు రెడీ అయిపోయింది, చాలా బాగుందనింది మా అమ్మ. నేను కూడా టేస్ట్ చేసిన, చాలా బాగుంది. మీరు నిజంగా తెలిసినంటే తెలుసు అని కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకోండి, చేసుకొని తినండి. పప్పు అయితే చాలా బాగుంది నిజంగానే. ఇదిగోండి పప్పు చాలా బాగుంది చూడడానికి, తినడానికి కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. మా అమ్మ ఏమంటారు పాతకాలం తవ్వకాలు తీసినట్టు బయటికి తీస్తూ ఉంటుంది, ఒక్కొక్క రెసిపీ చూపిస్తాయి.